అయితే అదే ఇప్పుడు మనం కూడా డిమాండ్ చేసింది ఏంటంటే మరి నీళ్ళు చచ్చిపోయిన నీళ్ళు తాగడం
కోతులు చచ్చిపోయి మరి ఆ నీళ్ళే తాగేసాం మేము.
చచ్చిపోయింది తాగినామండి,
పరీక్షలు
పిల్లలతో ఉన్నాము. మరి ఏమైనా
తాగినాం కానీ మాకు
చేయాలని చెప్పినాము.
అయితే మాకు ప్రమాదమే కదా.
తెలియదు కదా, మరి తెలియదు. మరి నీళ్ళు రోజు పట్టుకున్నట్టే పట్టుకున్నాము, రోజు పట్టుకున్నట్టే పట్టుకొని వాడుకున్నాము,
మీరు నీళ్ళ కోసం పట్టించుకోవాలి కొద్దిగా.
చెప్పిన అదే అన్ని పరీక్షలు చేయించాలని చెప్పినాం.
అవి తెలియదు కదా మాకు.
మరి ఏందనేది పరీక్షలు అన్ని చేయించాలి, ప్రభుత్వమే చేయించాలని చెప్పినాము.
సరేనండి, మరి
చూద్దాము ప్రభుత్వం
ఎందుకు ఇబ్బందిగా ఉందండి,
చిన్నపిల్లలు
స్పందిస్తుందా.
కొంచెం పట్టించుకోండి మా అయ్యా, పుణ్యం కట్టుకోండి.
తప్పకుండా తప్పకుండా.
ఈ నీళ్ళకొకటి, రోడ్డు ఒకటి, ఈ రెండు కొంచెం సాయం చేయండి.
మళ్ళీ నాగార్జున సాగర్లో ఇంతకుముందు బిందెలు పట్టుకోకుండా మన గవర్నమెంట్ మంచిగా ఉంది. మళ్ళీ ఇప్పుడు బిందెలు పట్టుకొని పోయడం అయిపోయింది రోడ్ల మీద.
రోడ్ల మీద అంత ఇబ్బందిగా ఉంది.
2 రోజులు 3 రోజులు అసలు పెద్ద
ఒక రోజు ఇక్కడికి
నీళ్ళని
పంచాయతీ అయిపోయింది అక్కడ.
వచ్చి పట్టుకొని పోతుంటాం, నీళ్ళు లేక ఏం చేస్తాం?
నీళ్ళని పరిశీలిస్తారా సార్?
ఒక రోజు రావు, మోటార్లు పోయినాయి అనుకో ఇబ్బందిగా,
నీళ్ళు చూస్తారా? ఇంట్లో పోయి నీళ్ళు చూద్దాం.
నీళ్ళు అయిపోయిందని తీసేసారు కదా.
నీళ్ళు లోపల పోయినాయి అనుకో నీళ్ళు ఇబ్బందిగా రావు.
ఉన్నాయమ్మా నీళ్ళు ఏమన్నా?
ఏంటండి,
వద్దు తెలిసాం సార్, పారబోస్తారు కదా.
ఆ నీళ్ళు ఉన్నాయా? పారబోసి.
పారబోసామండి, పారబోసి ఈ డైరెక్ట్ లైన్ వచ్చే కాడ పట్టుకున్నాం ఈరోజు.
ఏమైనా జరిగితే దానికి కారణం
కొంచెం సాయం చేయండి మరి.
అదే చెప్పినాము, కలెక్టర్ కూడా మాట్లాడతాను నేను.
సరేనండి.
ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన అన్ని రకాల పరీక్షలు చేయించాలి మొత్తం ఈ కాలనీలో అందరికి కూడా.
మాకు రోడ్లు కావాలి మెయిన్ రోడ్లు, నీళ్ళు, వాటరు.
తాగినామండి, ఆ నీళ్ళే తాగాం, వాడుకున్నాం స్నానానికి అన్నిటికీ అయ్యే వాడుకున్నాము. ఈరోజు తెలిసినాక వరకు పట్టుకోలేదు, ఏరే వాళ్ళ కాడ పైపు తెచ్చుకొని వాడుకుని పట్టుకున్నాము.
మాకు నిన్ననే తెలిసింది, అప్పటి వరకు తెలియదు కదా.
అయ్యే నీళ్ళు వాడుకున్నాము.
నీళ్ళు అనుకోయి తాగేస్తున్నాము.
మరి అది ఏమవుతుందో ఇక అంత భగవంతుడు చూడాలి, కానీ అది మన చేతిలో అయితే లేదు.
అవి వాసన వచ్చినా వాసన రాకపోయినా ఇంకా
అయ్యే నీళ్ళు వాడుకున్నాం. మరి మరి ఏమవుతుందో తెలియదు. మరిగా తాగనైతే తాగినాం, అయ్యే వాడుకున్నాం.
తాగేసాం పిల్లలు అందరూ.
పరీక్షలు చేస్తారు సార్ చెప్పిండు ఇప్పుడే.
చెప్పిన మరి ప్రభుత్వం నుంచి పరీక్షలు చేయించాలని చెప్పినాము. ఎందుకంటే మరి ఒక జంతువు చనిపోయిన నీళ్ళు తాగితే ఏం జరుగుతుంది ఏందనేది
ఇంకా ఈ లైన్, ఈ కనెక్షన్ వచ్చిన వాళ్ళ వరకన్నా చేయాలి. ఇప్పుడు ఈ ఫిల్టరు కాకుండా ఈ దీనికి వస్తున్నాయి కదా, అంతవరకన్నా చేసిపోతే ఏదైనా ఉంటేనే లేదు, లేకుంటే మంచిది అందరికీ.
అదే చెప్పినాం. అదే అదే అడిగిండ్రు. అదే అదే చెప్పినాము, చేస్తారమ్మా.
సరే సరేనండి.
రైట్.
మంచిది.